కేంద్ర ప్రభుత్వం ఆదేశాలమేరకు గావ్అభియాన్ పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షులు మేనేగ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లెకు పోదాం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జేవి నారాయణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి Matimala Pullaiah, BJP OBC vice president Vijayalakshmi పాల్గొన్నారు. ఇక రాచమర్ల గ్రామంలో ముఖ్యంగా పొలిటికల్ సర్వే నిర్వహించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు తెలియజేయడం జరిగింది. ఉజ్వల యోజన పథకాలు, జలజీవన్ పథకం, కిసాన్ సమృద్ధి యోజన, ముద్రా లోన్స్, విశ్వకర్మ కౌశల్య యోజన, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి ఆవాస యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ఉజ్వల్ ఉచిత గ్యాస్ కలెక్షన్లు మరియు సబ్సిడీ లోన్ల గురించి వివరించారు. మరియు పెన్షన్లు మరియు ఆవాస్ యోజన కోసం అర్జీలు తీసుకోవడం జరిగింది. అలాగే రాచర్ల గ్రామంలో 10 మంది కమిటీ మెంబర్లుగా తీసుకోవడం జరిగిందని, వీరి ద్వారా కేంద్రం అందిస్తున్నటువంటి రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో ప్రజలకు చేరవేసేదానికి ఈ కమిటీ మెంబర్లు నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు సమావేశంలో పాల్గొనడం జరిగింది.
మీకు పథకాలన్నీ వస్తున్నాయా? పథకాలు వస్తున్నాయి కదా. సరే, మీ ఇప్పుడు ఉచిత రైస్ వస్తున్నాయి, గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు, ఆన్లైన్ రూపాయలకే సన్న బియ్యం వస్తున్నాయి, భారత్ రైస్.
భారత్ బియ్యం, భారత్ రైస్.
అదే ఇప్పుడు నువ్వు బయట కొనుక్కుంటే దగ్గర దగ్గర 65 రూపాయలు అవుతాయి, కానీ దాన్ని 29 రూపాయలకు కేంద్ర ప్రభుత్వం.
స్టోరేజ్ ఏమన్నా బాగా చేస్తున్నారు పనులు అన్నీ అయిపోయినాయా పూర్తిగా?
పూర్తి కాలే,
ఏం కాలే.
పూర్తి కాలే,
పూర్తి అయినాయి.
ఈ చెరువులో అంత కంప పండింది.
ఇంకా ఏం కాలే.